వాస్తు శాస్త్రం ప్రకారం ప్రతి వస్తువు సరైన దిశలో ఉండాలి. లేకుంటే అది నెగటివ్ ఎనర్జీని పెంచి కుటుంబానికి దుష్పరిణామాలు కలిగిస్తుంది. ముఖ్యంగా చెప్పుల స్థానం గురించి స్పష్టమైన నియమాలు ఉన్నాయి. సరైన దిశలో చెప్పులు ఉంచడం ద్వారా శుభపరిణామాలు పొందవచ్చు. చెప్పుల స్టాండ్ బయటే ఉంచడం మంచిది. కాని అవి తూర్పు, ఉత్తరం, ఈశాన్యం లేదా ఆగ్నేయ దిశలలో ఉండకూడదు. వీటి స్థానాలు నెగటివ్ ఎనర్జీని ఇంట్లోకి తీసుకువస్తాయి. అందుకే పశ్చిమ లేదా వాయువ్య దిశల్లో చెప్పుల స్టాండ్ ఉంచడం శ్రేయస్కరం. ఇది కుటుంబంలో శాంతిని పెంచుతుంది, ధన సంపదను ఆకర్షిస్తుంది. చెప్పుల స్టాండ్ను పూజగది లేదా కిచెన్ సమీపంలో ఉంచడం అసాధువుగా భావించబడుతుంది. ఇది కుటుంబ శ్రేయస్సుపై ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. ఇలాంటి సమీపంలో చెప్పులు లేకుండా బాల్కనీలో వాడకానికి అనుకూలమైన చోటే అమర్చడం మంచిది. కాని అక్కడ కూడా చెప్పులు పశ్చిమ లేదా వాయువ్య దిశలో ఉండేలా చూసుకోవాలి. పాత, చిరిగిన, విరిగిన చెప్పులను ఇంట్లో ఉంచడం వాస్తు రీత్యా మంచిది కాదు. శనిదేవుడికి ఈ అలవాటు నచ్చదు. ఇది దరిద్రాన్ని మోసుకువస్తుందట. పాత చెప్పులను తక్షణం తొలగించి ఇంటిని శుభ్రంగా ఉంచడం మేలు. ఇంట్లో చెప్పుల్ని చెల్లాచెదురుగా వదలడం మంచిది కాదు. అవి సరైన స్థానంలో ఉంచకపోతే ఇంటి ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. పైగా దీనివల్ల లక్ష్మీదేవి కటాక్షం దూరమవుతుంది. అందుకే చెప్పులను బోర్లా పెట్టకూడదు. అన్నివేళలా అవి గమనించదగిన ప్రదేశంలో ఉండకుండా చూసుకోవాలి.